నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి మండలం సిర్నపల్లిలోని ఇందూరు నయగార జలపాతంగా పేరు పొందిన శీలం జానకీబాయి చెరువు అలుగుపారుతుంది. ఎగువ ప్రాంతంలో విస్తారంగా వర్షాలు కురవడంతో సిర్నాపల్లి గ్రామంలోని అటవీ ప్రాంతంలో ఉన్న జానకీబాయి చెరువు పూర్తి స్థాయిలో నిండుకుంది. జలపాతాన్ని తలపించేలా నలభై అడుగుల ఎత్తు నుంచి నీరు జార విడచడంతో ప్రకృతి ప్రేమికులను కట్టిపడేస్తోంది. పెద్ద సంఖ్యలో సందర్శకులు వస్తూ సెల్ఫీలు దిగుతూ ప్రకృతిని ఆస్వాదిస్తున్నారు.
సిర్నాపల్లి పెద్ద పెద్ద వాలుగు ఇప్పుడే చాలా అయింది. ఇప్పుడే చాలడం జరిగింది. ఫుల్ వాటర్ ఇప్పుడే ఐదు నిమిషాలలో ఏం లేకుండే ఐదు నిమిషాలే ఇప్పుడే చాలా. ఏం సర్పంచ్ ఫుల్లు వలుగు వాటర్ ఫాల్ సిర్నాపల్లి దొరసాని జానకాబాయ్. ఇప్పుడు ఒక నిమిషం రెండు నిమిషాల కింద సగమే ఉండే, ఇప్పుడు ఫుల్ అయింది. పబ్లిక్ పట్టకుండా వచ్చిర్రు.